శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరుపురం, నెల్లూరు జిల్లా నుండి బీరా లక్ష్మణ జత.
వీళ్ళు ఇందాక ఒక దోత తోలి అన్న.
నా సైడ్కి వెళ్ళండి అన్నా, లోపల రావద్దన్న దయచేసి మన కమిటీ వాళ్ళు కూడా సైడ్ ఉండండి.
వీళ్ళకు రెండు జతలు ఉన్నాయి.
వీడియోలు తీసుకోవాల్సిన అవసరం లేదు, యూట్యూబ్ లో లైవ్ ఉంది. యూట్యూబ్ లో వీడియోలు అన్ని కూడా అందుతున్నాయి. మళ్ళీ మీరు చూడాలనుకున్నా కానీ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడుగా సంవత్సరం తర్వాత చూడాలనుకున్నా Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా యూట్యూబ్ లో వీడియోలలో చూడవచ్చు. మళ్ళీ Midhun Ongole Bulls, Midhun Ongole Bulls అంటే యూట్యూబ్ ఛానల్.
ఒక రౌండ్ కాదక్క, 15 నిమిషాల సమయం. ఎన్ని రౌండ్లు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 18 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదు. జత అయిపోయిన వెను వెంటనే బహుమతులు అందజేయడానికి కూడా సిద్ధంగా ఉండాలి. కమిటీ నిర్వాహకులు మరియు గ్రామ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఆ యొక్క బహుమతి ప్రధాన కార్యక్రమాల్లో పాల్గొనాలా. సైడ్కి వెళ్ళాలా, సైడ్కి వెళ్ళాలా? చివరి జత ముగింపు జతండి. కమిటీ వారు బహుమతులు ఇక్కడనా గుళ్ళన తెలియజేయాలన్నా కమిటీ నిర్వాహకులు చూసుకోండి అన్న కమిటీ వాళ్ళు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానాన్ని కూడా 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
వీళ్ళు కళ్ళు చూసుకో.
ఆహాహాహాహా! ఆ!
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు టౌన్, నెల్లూరు జిల్లా అండి.
లోగో ఛానల్ లోగో.
జత యొక్క చిరునామా బీరా లక్ష్మణ జత.
అది నాది, ఇది రెండో ఛానల్ది. మెయిన్ ఛానల్ ఇది లోగో Midhun Ongole bulls.
Shri Varasiddhi Vinayaka Swamy ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు టౌన్, నెల్లూరు జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి భీష్మ రామాజత కన్నా 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
78,100.
మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత.
రెండు జతలు వాళ్ళే. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ ప్రైజ్ కూడా వాళ్ళదే. అవును కదన్నా? ఫస్ట్ సెకండ్ రెండు నొక్కపోవాలనా?
టీ షర్ట్ ఆయన వేసుకున్నాడు చూడు, లాస్ట్లో టీ షర్ట్ వేసుకొని నిలబడుతున్నాడు చూడు,
రెడ్ రెడ్ ఆరెంజ్
ఆయనే ఓనర్.
రెండు కాళ్ళు లేవు. ఒకటి ఆల్రెడీ ఫస్ట్ ప్రైజ్లో ఉంది. సెకండ్ 20,000 చిల్లర.
20,000.
ఫస్ట్ సెకండ్ నొక్కపోతారు అన్న. 4 5 20.
ఆహా! కేకలు వేళ గట్టిగా అందరూ మరి గట్టిగా.
అందాకలు వాళ్ళదే
ఆహా! ఆహా! సైడ్కెళ్ళన్నా, సైడ్కెళ్ళన్నా, లైన్ దగ్గర తీసుకోండి అక్కడ.
అయిపోద్దిలే, అది బాగా లాగేస్తుంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత ఈ రౌండ్ లో.
హలో నెల్లూరు లోకల్ కేటగిరీ, నెల్లూరు జిల్లా. సరే.
దూరం జరగండి, నాకు కొంచెం దూరంగా జరగండి.
హలో హలో అక్క, నేను ఇక్కడ నెల్లూరు సైడ్ ఉండక్క, పందానికి వచ్చినా.
ఆహా! ఆహా!
రెండు చెల్లులు నాకనండి అక్క. అవునన్నా, బలీష్ రెడ్డి అన్న వీళ్ళదైతే ఏందండి. రామా బిస్పా గిత్తలు ఉన్నాయండి ప్రస్తుతానికి మొదటి స్థానంలో. మళ్ళీ అన్న హాయ్ అన్న.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. మూడవ బహుమతి సాధించాలన్నా అటు చివరకు వెళ్ళాలా, మరలా తిరిగి 230 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాల. మూడో బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 230 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాల. మరి
టైం అయిపోయినా.
ఉందంట.
అందరూ గట్టిగా మరి. అటు చివరికి వెళ్ళి తిరిగి 230 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాలండి.
మెల్ల చెరువు గిత్తలు ప్రసాద్ అన్న హాయ్ అన్న.
సడిగలన్నా సడిగలన్నా. సమయం 4 నిమిషాలు ఉన్నది. లైన్ గమనించుకోవాలి. ఎదురుగా సడిగలన్నా కొంచెం. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు 1 నిమిషం 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్ లో 230 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ బహుమతి 10,116 రూపాయలు కైవసం చేసుకోవచ్చు.
అవునన్నా, వాళ్ళటేనా?
మరి ఈ వచ్చే రౌండ్ లో 230 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే మూడో బహుమతి కైవసం చేసుకోవచ్చు.
టిఎస్కేవై బుల్స్ హాయ్ అన్న.
సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. కేకలయాల జనాలు మళ్ళా 3 సంవత్సరాలకు ఒకసారి తిరుపతి తిరుమల మళ్ళా అవకాశం రాదు అందరికీ. కేకలయాల జనాలు సారి గట్టిగా మరి విజిల్స్ అందరూ. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆ మూడో బహుమతి ఖాయం. ఇటు చివరకు వచ్చి తిరిగి 67 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతి సాధించవచ్చు. మరి అటు చివరికి వెళ్ళి తిరిగి 67 అడుగుల 4 అంగుళాలు లాగాల. కేకలేయాల జనాలు మరి.
మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయండి ప్రస్తుతానికి ఇది జత.
సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. కొత్త మొదటి రెండు ఓటాలు లేదా మూడోది అయిపోయింది ఇప్పటికే. మీకే ఛాయిస్. మూడో సార్లు అంటే సంతృప్తి పడండి, 1 2 కొట్టాలంటే తొక్కండి. ఇంకా భారీగా సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం అండి.
కట్టేయన్న ప్రసాద్. సమయం 20 సెకండ్లు.
అయిపోయినా క్లోజ్ చేసేస్తారు. ఫస్ట్ థర్డ్ అన్న, ఫస్ట్ 20, థర్డ్ 10 30.
10 సెకండ్లు.
తీసేసారు.
ట్రాక్టర్ అన్నా, ట్రాక్టర్ అన్నా, ట్రాక్టర్ అన్నా. అగరయ్యా. 7 జతల యజమానులు కూడా ఉండాలండి. ప్రోత్సాహ బహుమతి కూడా ప్రకటించడం జరుగుతుంది కమిటీ వారు.
నా మొబైల్ ఎటు పట్టుకున్నా?
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పెట్టేపాలెం గ్రామం, నెల్లూరు జిల్లా వారి జత 1777 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నాయండి జత. దొంగనా గొలుసుకు రాటుకు పంపిన పిల్లని ఎవరిని అది కాదులే, tractor దగ్గర ఉండదులే.
Okay friends, thank you for watching.